చిత్తూరు జిల్లా కుప్పం కొత్తపేటలో నెలకొన్న శ్రీ ప్రసన్న పెద్దపల్లి గంగమ్మ కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. చిత్తూరు జిల్లా కుప్పం కొత్తపేటలో నెలకొన్న శ్రీ ప్రసన్న పెద్దపల్లి గంగమ్మ వారి కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా శనివారం నాడు ఆలయ ధర్మకర్త శివకుమార్ మరియు కార్యనిర్వాహకులు గంగమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని వేద పండితులతో ఘనంగా నిర్వహించారు. అమ్మవారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా అమ్మవారి పేరు మీద కానుకలు చెల్లించిన భక్తులు. అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని దర్శించుకోవడానికి భారీ సంఖ్యలో పాల్గొన్న భక్తులు. అనంతరం తీర్థప్రసాదాలు అందజేసిన ఆలయ కమిటీ నిర్వాహకులు.
శ్రీ ప్రసన్న పెద్దపల్లి గంగమాంబ బ్రహ్మోత్సవం సందర్భంగా ఈరోజు అమ్మవారి కళ్యాణోత్సవం జరుగుతున్నది. కావున భక్తాదులందరూ అమ్మవారిని దర్శించుకొని మహాకుంభాభిషేకమైన తర్వాత మొట్టమొదటిసారిగా కళ్యాణోత్సవం జరుగుతుంది. శ్రీ ప్రసన్న పెద్దపల్లి గంగమాంబ బ్రహ్మోత్సవం సందర్భంగా శ్రీ ప్రసన్న మరీ మరీ కోరుతున్నాం. శ్రీ ప్రసన్న పెద్దపల్లి గంగమాంబ బ్రహ్మోత్సవం సందర్భంగా మరీ మరీ కోరుతున్నాం. శ్రీ ప్రసన్న పెద్దపల్లి గంగమాంబ బ్రహ్మోత్సవం సందర్భంగా.
మంచిగా పక్కడోపా.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.